రైట్, తెలంగాణ ప్రజలారా పూర్తి స్థాయిలో కూడా మరో కాలర్ కూడా అందుబాటులో. హలో, నమస్తే అండి.
హలో సార్, నమస్కారం సార్.
మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
సార్ నాది జగిత్యాల డిస్టిక్, నేను ఇక్కడికి మాట్లాడుతున్నా సారు.
ఓకే.
సారు వాడు రేవంత్ గాడు బస్సు రే రేవంత్
రేవంత్, ఇగో కొద్దిగా నేను ఏమంటానంటే రెస్పెక్ట్గా మాట్లాడండి.
సారు రా రేవంత్ బస్సు ఫ్రీ పెట్టిండు సారు. మా భార్య పని చేసుకుని వచ్చింది పాపం, అది నేను పని చేసుకుని వచ్చిన, ఇద్దరం ఒక్కడికాడ పని చేసుకుని వచ్చినాము. ఏదో ఏదో మాట మీద కోపంలో అదొక మాట నన్ను అనేసింది. అనేస్తే నేను కోపం మీద నేను ఒక మాట అనేసిన, బస్సు ఫీరు అని చెప్పి మా భార్య ఎక్కి అలా తల్లి ఇంటికి వెళ్ళిపోయినా. ఇప్పుడు నాకు అన్నం ఓలాంటి పెట్ట రేవంత్ గారిని పెన్నవాడిని పెడతా చెప్పండి సార్, మీరు చెప్పండి సార్.
అంటే ఇది రేవంత్ రెడ్డినే అడిగా, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది కదా.
ఎట్లా సార్ వీడవ్వ
వద్దు.
సారు సారు ఎట్లా మంచిగా ఒక ప్రభుత్వం నడిచింది, ఎంత మంచి ప్రభుత్వం నడిచింది సారు. బూతులు వస్తానంటే సార్ వస్తుంది, బాధ వస్తుంది సార్. ఇప్పుడు నేను ఏడ్చుకున్నా సార్, నాకు రైతు బంధు వస్తే నేను మూడు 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 ఎకరం పొలం వేసుకుంటా అని చెప్పి నేను చూస్తున్నా సార్. నాకు బూతులు వస్తానంటే ఎట్లా అంటారు సార్ నన్ను? నేను ఒక ఎకరం పొలం వేసుకుంటాను నేను. ఈ రైతు బంధు కేసీఆర్ అప్పుడు రే అప్పుడు ఎప్పుడు ఎలక్షన్ మూమెంట్ లా కే మన హరీష్ రావు ఏం చెప్పిండు, రేపు పొద్దున పడుతున్నాయి అని చెప్పి అన్నాడు. అది బంద్ చేయించిండు. అది బంద్ చేయించినాక ఈడేయకపాయే వాడేయకపాయే. ఇప్పుడు ట్రాక్టర్ రోడ్డు ఆడు ఏమంటాడు, ట్రాక్టర్ రోడ్డు నాకు డీజిల్కి పైసలు ఇయ్య అంటాడు. ఆయనకి ఇద్దామంటే లేకపాయే. ఇప్పుడు ఇటేమో మందుకు కావాలన్నాయే, నా దగ్గర ఒక రూపాయి లేకపోయే, నీ దండం పెడతారా నీ కాళ్ళు మొక్కుతారా అని చెప్పాలని బతిలాడుకు వచ్చింది నాకు. ఇప్పుడు అట్లా బతిలాడే కానీ అత్తలేరు. ఇప్పుడు అత్త రాకపోతే రైతు బంధు రైతు బంధు అని వేయకపోయే సార్ మేము ఏం చేసుడు, మేము ఎట్లా బతుకుడు, నాకు ఇది చెప్పును సార్ మీరు. నేను ఏమంటలేను సార్.
వాస్తవమే, నీ కన్నీళ్ళు నాకు అర్థమైనాయి. కానీ నేను ఏమంటున్నా అంటే బూతులు అనే పదం ఎందుకు వాడినా అంటే ఇది యావత్తు తెలంగాణ ప్రజలు కూడా చూస్తున్నారు కదా, అందులో చిన్నపిల్లలు ఉంటారు, పెద్ద చిన్నపిల్లలు ఉంటారు, పెద్దవాళ్ళు అందరూ ఉంటారు కదా, అందుకోసం అని అంతే.
చూస్తారు సార్ అది సార్ అతనికి ఏమైనా కొంచెం అన్నా బుద్ధి జ్ఞానం ఉన్నా సార్, కొద్దిగా అన్న బుద్ధి ఏమన్నా. కేసీఆర్ ఉన్నప్పుడు ఎంత కేసీఆర్ ఉన్నప్పుడు ఎంత మంచి ఏజ్డ్ సార్, ఎంత మంచి ఏజ్ చెప్పు చెప్పరు, మీరు చెప్పు, మీరే చెప్పాలా సార్? సార్
వాస్తవం వాస్తవమే.
మరి ఇప్పుడు ఎట్లా, నేనేం కావాలి ఇప్పుడు? నేను గరీబ్ వాడిని, నేను గరీబ్ వాడిని, నాకు ఎకరున్నర పొలం ఉన్నది, ఎకరున్నర పొలంలో నేను ఇప్పుడు ఏదో రైతు బంధు పడితే రెండు ఆరు వేల రూపాయలు వస్తాయి, ఆరు వేల రూపాయలు వస్తే రెండు మందు సంచులు వస్తాయి. ఎక్కువ పొలం వేసుకొని కడమైన వాళ్ళ కైకిలు ఇచ్చుకుంటా.
ఇట్లా ఇప్పుడు నేనేం కావాలి సార్ చెప్పండి మీరు, మీరే చెప్పాలి సార్ అది. ఇప్పుడు నేను చెప్తా
అవును వాస్తవమే అది. మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇస్తా అని చెప్పిండు కదా, ఆయనే చెప్పిండు.
అది సారు. మీరెంత మంచిగా మాట్లాడతారు. నేను ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు మీదే చూస్తా, నేను మీ వార్తలు చూస్తా, మీ మీ మాటలు వింటా నేను, ఇంకెవ్వరి మాటలు వింటా. కానీ ఇంకో ఇంకో పిల్లగాడు కూడా అతడు సుగా సార్, నేను సుగా అరవై ఏళ్ళ వయసు అయిపోయింది సారు. నా కొడుకులు నాకు ఎలుపు లేదు, నాకు ఓలో ఎలుపు లేదు సార్. నేను కట్టే చేసుకుని బతికేటోడిని. నాకు ఇప్పుడు ఈ మూమెంట్ లో ఇట్లా వచ్చిందంటే నాకు ఎంత బాగా అనిపిస్తుంది సార్ చెప్పండి.
వాస్తవం అది, నిజమేనే.
చెప్పండి సార్, మీరే చెప్పాలా. ఇప్పుడు నేను కావాలని అనుకుంటే నేను, ఎందుకంటే సార్ నా దగ్గర లేవు ఇప్పుడు పైసలు లేవు, రేపు పొద్దున్న నాటు వేయాల. ఇప్పుడు నేను ఏడికెళ్ళి కావాలా, ఎవరు అడిగిస్తారు సార్, అందరు తీసుకుంటా మోసం చేస్తారు, తీసుకుంటా మోసం చేస్తారు. ఇప్పుడు నేను ఏడికెళ్ళి తీసుకొచ్చి ఇవ్వాలా? ఇప్పుడు నా దగ్గర డబ్బులు లేపాయి, ట్రాక్టర్ పైసలు అడగబట్టి డీజిల్ కానీ ఇయ్యు, నాకు తొక్కేదానికి ఇయ్య కానీ డీజిల్ కానీ ఇయ్యాలంటున్నాడు. అండ్ డీజిల్ ఇద్దామంటే పైసలు లేవు. ఏం చేయాలి సార్ నేను చెప్పు
వాస్తవమే. ఇప్పుడు మళ్ళీ కేసీఆర్ అత్తనే ఏమన్నా తలరాతలు మారుతాయి
సార్. అతడు ఒక దేవుడు దిగ మనకు సార్. సార్ మీరు ఏమని అనుకోరు, ఏమని వేసుకొని నేను ఏడుస్తున్నా, ఈ రాత్రి అయింది కానీ నేను పండుకున్నా, కానీ అతను ఒక దేవుడు లెక్క మనకు. వైఎస్ గారు ఏం చేయలేడు మనకు, అతడు చంద్రబాబు నాయుడు ఏం చేయలేడు సార్. మన పిల్లలందరూ ఎంపీడు చంద్రబాబు నాయుడు, మన పిల్లల ఎంపీడు తెలుసా? ఏడా మన ఈ ఊర్లే ఒక్క ఇంట్లో అందరు కూర్చుంటే వాళ్ళందరికీ ఇంట్లో అగ్గి పెట్టి సాగదయ్యిండు చంద్రబాబు నాయుడు. అంత అరాబి లంచోడికి ఇవ్వలేడు సార్. సార్ నేను చెప్తున్నా మీకు దయచేసి. కానీ ఈ రైతు బాగా నేస్తే మాకు ఏదైనా ఇదైతే అని చెప్పి నేను అనుకున్నా సార్. ఏం చెప్పాలో సార్ మీకు ఇంతకన్నా ఎక్కువ చెప్పండి సార్ మీరు. నేను మూడు నాలుగు రోజులు మీకు ఫోన్ చేయాలని చెప్పి అనుకుంటున్నా సార్. తలవదలేదు, స్విచ్ ఆఫ్ స్విచ్ ఆఫ్ అంటుంది సార్. సార్ చంద్రబాబు నాయుడు సుగా బాగా ముంచిండు మనల్లా, వైఎస్ రాజశేఖర్ బాగా ముంచిండు, మన కేసీఆర్ గారు, మన కేసీఆర్ మనకు ఒక దేవుడు సార్. సార్ ఒక దేవుడు అతడు, దేవుడి కన్నా పెద్దోడు. ఇక ఇప్పుడు మనం ఏమంటే పొద్దులేస్తే ఓం నమ శివాయ, ఓం నమ శివాయ ఈశ్వరుడు వెళ్తాం మనం.
అట్లా కేసీఆర్ కొలిచినాం సార్. ఈ పిచ్చగుంట్లోడు వచ్చి ఏం చేసిండు మనకు? ఇప్పుడు ఏం చేసిండు సార్ మీరు చెప్పండి.
నేనేమంటున్నా అంటే నీ బాధ నాకు అర్థమైంది. ఇక రాష్ట్ర ప్రభుత్వమే ఏదో ఒక సాయం చేయాలి. నేనేం చేస్తా అంటే నీ నెంబర్కు ఎవరన్నా ఒకరు సాయం చేస్తారేమో, నా దాంట్లో ఒక వీడియో అనేది అప్లోడ్ చేస్తా, దాని మీద నేను నెంబర్ కూడా వేస్తా. ఎవరైనా నీకు మనసు దాల్చి సహాయం చేస్తే ఇక అది మన అదృష్టం. కానీ మనస్ఫూర్తిగా క్షమించు, ఎందుకంటే ఆ కేసీఆర్ ప్రభుత్వం పోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. నువ్వే కాదు చాలామంది మంది
బాగా బాధాకరం సార్ సార్ బగ్గ బాధాకరం బగ్గ బాధాకరం బగ్గ బాధాకరం. కానీ వేసు అలాగే సార్. మా మా ఏరియాలో అతన్ని గెలిపించుకున్నాం మేము, అతన్ని గెలిపించుకుని ఓటేసాం సార్, అతనికి ఓటేసాం సార్. నేను సార్ పోటీ దేవుడు మన అందరూ ఉన్నాడు సార్. దేవుడు ఎప్పటికైనా హెల్ప్ అయిపోతాడా చెప్పండి sir మీరే.
thank you thank you thank you.
Okay, thank you sir.
అది వాస్తవమైన విషయం. రంజిత్ ఎందుకు ప్రశ్నిస్తున్నావు అంటే ఎందుకు, రంజిత్ ఏమైంది నీకంటే ఎందుకు, రంజిత్ నువ్వు ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నావు అంటే ఎందుకు, యావత్తు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల అరిగోసం చూసిన కాబట్టి మాట్లాడుతున్నా. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న అంశాలన్నీ కూడా ఒకసారి మీరే ఆలోచించండి తెలంగాణ ప్రజలారా. వాస్తవ విషయాలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏం జరుగుతున్నది, ఎట్లున్నది అనేది కూడా మీరు చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. నిజానికి ఇక్కడ రైతన్నలు ఎంత కన్నీళ్లు పెట్టుకుంటున్నారు అనేది కూడా చూసారు. ఆఖరికి వాస్తవ దృశ్యాలు కూడా ఎట్లున్నాయో కూడా చూస్తున్నారు.